Preview, preview.
Welcome to D N B news. Guntur Shankar Vilas R O B నిర్మాణ పనుల్లో భాగంగా ఆర్ఓబి నిర్మాణ ప్రభావిత భవనాల్లో నష్టపోయిన భవనాలకు సంబంధించిన ఇరవై ఒక్క మందికి జిఎంసి కౌన్సిల్ సమావేశ మందిరంలో నష్టపరిహార చెక్కుల పంపిణీ కార్యక్రమం కేంద్ర మంత్రి వర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఐఏఎస్, నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ మేయర్ షేక్ సచీల, కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ మరియు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
పెద్దలు మంచిగా ఆలోచించి పని స్టార్ట్ చేయడంతో పాటే కాంపెన్సేషన్ కూడా ముందు ఇవ్వటం అనేది మనం ఏ ప్రాజెక్టులో కూడా చూడం. దానికి గాను ఇవాళ కూటమిలో భాగస్వామ్యమైనందుకు గర్విస్తూ జనసేన పార్టీ తరఫున పెద్దలు చంద్రశేఖర్ గారికి, కలెక్టర్ గారికి, అలానే మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తూ, అలానే దానికి సహకరించినటువంటి వెస్ట్ ఈస్ట్ ఎమ్మెల్యేలు కానీ, మేయర్ గారు కానీ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు కానీ కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పెద్దలు మాట్లాడారు ఇప్పుడు దాకా, ఖచ్చితంగా ఒక వంద మందికి ఉపయోగపడిద్ది అనుకున్నప్పుడు ఒకళ్ళిద్దరికి నష్టం వాటిల్ల సందర్భం వస్తే మనం అది చూడాలి తప్పితే ఈ కింద దాన్ని పట్టుకుని మేమేదో జేఏసీలుగా ఫామ్ అవుతాం అనేది కరెక్ట్ కాదు, సబబు కాదు. ఒకసారి ఈ మేధావులందరూ కూడా ఆలోచన చేయండి. గుంటూరు నగరంలో ప్రధానమైనటువంటి వారధి ఇవాళ మనం నిర్మించుకోబోయేది. దాదాపుగా దాని మీద ప్రతిరోజు కూడా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు జనం ఫ్లోటింగ్ ఉండేటువంటి ఒక బ్రిడ్జ్ అది. సో ఇవాళ ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొట్టమొదటిలో ఇప్పుడు దాకా చెప్పినట్టుగా ఆరేడు నెలల్లోనే దాన్ని ఒక రూపకల్పన చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చారంటే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా, గుంటూరు ప్రజలందరూ కూడా నిజంగా వాళ్ళందరికీ కూడా మనం పెద్ద ఎత్తున సన్మానం చేయాలి.